ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా షర్మిల గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత తన మొదటి రోజే, మొదటి ప్రసంగాల్లోనే, తన మొదటి పొలిటికల్ యాక్టివిటీస్ మొదటి రోజే తన టార్గెట్ ఏంటో, తనను వెనకుండి నడిపిస్తున్నది ఎవరు, తనను ఈ ట్రాప్లోకి లాగి జగన్మోహన్ రెడ్డి గారి మీద గురి పెట్టేలా ఈ అస్త్రాన్ని వాడుతున్నది ఎవరు, జనానికి క్లియర్ కట్ సంకేతాలు ఇచ్చేశారు షర్మిల గారు. ఎక్కడా దాచుకోలేదు, ఎక్కడా దాచుకోలేదు. కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ స్క్రిప్టును తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ యజమాని, ఒక మీడియా యజమాని ఎవరైతే ఉంటారో ఆ మీడియా ఛానల్ యజమాని రాసిచ్చినటువంటి పదాలను అచ్చుగుద్దినట్లు వల్లే వేశారు కంప్లీట్గా. పైపెచ్చి మనం రెండు విషయాలు గమనించాలి. ఒకటి, షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్ర స్థాయిలో టార్గెట్ చేసుకు విమర్ చేసుకుంటూ విమర్శలు చేసుకుంటూనే ఏదో నామమాత్రంగా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఒకటి రెండు విమర్శలు చేస్తే తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఒక్క కౌంటర్ కూడా షర్మిలకు రాలే, నోట్ చేసుకోండి. తెలుగుదేశం పార్టీ మీడియా షర్మిల వ్యాఖ్యలను బ్యానర్ హెడ్ బ్యానర్ హెడ్డింగ్లు ఫ్రంట్ పేజీ వార్తలుగా కుమ్మి పడేసింది కుమ్మి పడేసింది. మనం ఫస్ట్ నుంచి చెబుతూ ఉన్నాం, షర్మిల వెనక చంద్రబాబు నాయుడు ఉన్నారు, ఇదంతా ఒక trap, no doubt in that, ప్రతిదీ సంకేతం కనిపిస్తూనే ఉంది అని. ఇది ఒకటి నోట్ చేసుకోండి. పాయింట్ నెంబర్ టూ, మణిపూర్లో గొడవలు జరిగితే ఒక క్రైస్తవులను ఐండుకొని ముఖ్యమంత్రి జగన్ రెడ్డి స్పందించడా? క్రైస్తవులకు ముఖ్యమంత్రి, ముస్లింలకు ముఖ్యమంత్రి, హిందువులకు ముఖ్యమంత్రి, రెడ్లకు ముఖ్యమంత్రి, కమ్మలకు ముఖ్యమంత్రి, కాపులకు ముఖ్యమంత్రి, ఇట్లా ఉన్నారా? దళితులకు ముఖ్యమంత్రి, ఈ విధంగా ఉన్నారా? ఏమో మరి నాకు అర్థం కాదు, నాకు అర్థం కాదు. ఒక ముఖ్యమంత్రిగా స్పందించకపోవడం ఏంటి అంటే రాజకీయ విమర్శగా చూడొచ్చు. ఆమె స్పెసిఫిక్గా క్రైస్తవుడు అని చెప్పి టార్గెట్ చేసింది అంటే మనకి ఈజీగా కనిపించట్లే. షర్మిల స్థాయి అంటే ఏం చేయాలనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి ఫస్ట్ నుంచి కూడా క్రైస్తవ, ముస్లిం మైనారిటీలతో ఈ ఓటు బ్యాంకు చాలా బలంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని చాలా ప్రొటెక్ట్ చేస్తున్నటువంటి ఓటు బ్యాంకులో ప్రధానమైనది వీళ్ళ ఓటు బ్యాంకే. సో దాన్ని టార్గెట్ చేసి ఇంకా వాళ్ళ భర్త కూడా ఆంది వేలేండి, ఆల్రెడీ క్రైస్తవ సంఘాలతో మాట్లాడుతూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి బలంగా ఉన్న ఓటు బ్యాంకుని చీల్చేసి చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ ప్రయోజనం కలిగించాలి, ఆయన అధికారంలోకి తీసుకురావాలి అన్నది షర్మిల టార్గెట్. క్లియర్ కట్ కనిపిస్తుంది. మొదటి రోజే ఆ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. అండ్ షర్మిల చంద్రబాబు క్యాంపు వదిలిన అస్త్రమే అటు కాంగ్రెస్ అధిష్టానం చంద్రబాబు క్యాంపు వైఆర్ తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy and Karnataka deputy chief minister D K శివకుమార్ల సారథ్యంలో. నేను ఫస్టే చెప్పాను ఫస్టే చెప్పా చంద్రబాబు సమర్పణలో, డీకే శివకుమార్ దర్శకత్వంలో, రేవంత్ రెడ్డి పర్యవేక్షణలో కాంగ్రెస్ పార్టీ వండి వార్చినటువంటి ప్రధాన పాత్రధారిని షర్మిల అని ఒక హెడ్డింగే పెట్టుకున్నాం. మన అంచనా దాదాపు నిజమవుతుంది. ప్రతిదీ గమనిస్తూ ఉండండి అటువైపే. ఇక్కడ మనం ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే అసలు షర్మిలకు జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి గొడవలు ఏంటో మనకు తెలియదు, కానీ ఒకవేళ వ్యక్తిగతంగా ఏమైనా డిస్టెన్స్ ఉన్నా దాన్ని రాజకీయాలకు ముడిపెట్టి అటు తెలంగాణలోకి వెళ్ళి ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని భయపెడదామనో బ్లాక్మెయిల్ చేద్దామనో ఆ ప్రయత్నాలు చేసి అక్కడ అవి ఫెయిల్యూర్ అయితే నేరుగా ఇక్కడికే వచ్చి ఇప్పుడు ఈయన ఓటు బ్యాంకును టార్గెట్గా చేసుకొని కావాలనే పదే పదే కొన్ని దారుణమైన విమర్శలు చేసుకుంటూ ఇదంతా చూస్తూ ఉంటే ఒక వ్యక్తిగతంగా ఉన్న డిస్టెన్స్ని, వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఇబ్బందులను రాజకీయాలకు ముడిపెట్టినప్పుడే ఈమె తన రెస్పెక్ట్ కోల్పోయింది. ఎప్పుడైనా రాజకీయాల్లో లేఖితనం, ఓవర్ అతి, ఓవర్ యాక్టింగ్ పనికిరాదు కూడా పనికిరాదు కూడా. అండ్ పైపెచ్చు షర్మిల గారు చూపించే ప్రభావం ఓ గొప్పగా ఉంటుంది అని చెప్పి ఎవరు అనుకోకపోయినా ఇప్పుడు షర్మిల గారిని బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి షర్మిల గారికి మొత్తం ఎక్కడికి పోయినా కెమెరాలన్నీ కనుక చుట్టుముట్టేసి షర్మిల గారి గురించి మాట్లాడుకొని చర్చించుకునే పరిస్థితి ఉంది అంటే రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె అనే కంటే కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు కాబట్టే అన్నది కరెక్ట్ యాప్ట్ అవుతుందని నాకు అనిపిస్తూ ఉంది. రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె అనే కంటే కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు కాబట్టి ఇంత చర్చ జరుగుతూ ఉంది. కారణం ఏంటి అంటే నో డౌట్ రాజశేఖర్ రెడ్డి గారు ఒక మహావృక్షం, ఆయన ఒక మహానాయకుడు, ప్రత్యర్థులు కూడా అంగీకరించాల్సిన వాస్తవం. అండ్ ఆమె తెలంగాణ లేకపోతే అక్కడ కూడా రాజశేఖర రెడ్డి గారికి బ్రహ్మాండమైన ఫ్యాన్స్, అభిమానులు ఉన్నారు. షర్మిలని ఎవ్వరు పట్టించుకోలే, ఎవ్వరూ పట్టించుకోలే. అక్కడ మీడియాను పెద్ద దేకలే, ఏ నాయకుడు దేకలే, ఎవరూ పట్టించుకోలే. అంటే రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం ఉన్నా ఆ అభిమానం ఈమె మీద చూపించేంత లేదు అనేది సుస్పష్టం. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఈమె మీద చూపించే పరిస్థితి ఉండదు. అయినా షర్మిల ఇంత హడావిడి ఈ స్థాయిలో బ్యానర్ హెడ్డింగ్ రావడానికి కారణం ఏమైనా ఉపయోగించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీయచ్చు అని. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చెల్లెలు కాబట్టి ఈమె గురించి ఇంత చర్చ జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు అనే ఆ ఇమేజ్ లేకపోతే, ఆ తర్వాత నెక్స్ట్ రాజశేఖర రెడ్డి గారి కూతురు అనే ఇది లేకపోతే, ఈ ఈ ఇమేజ్ లేకపోతే నాకు తెలిసి షర్మి ప్రస్తుతం అటు షర్మిల గారికి కేఏ పాల్ గారికి పెద్ద డిఫరెన్స్ కూడా ఉండేది కదా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వాల్సి ఉంది అంటే షర్మిల గారు నిరూపించుకోవాల్సింది చాలా ఉంది. తెలంగాణలో ఆమె పరిస్థితి ఏంటో చూసాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అంతకుమించి ఏముంటుంది, అంతకుమించి ఉండేది ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు కాబట్టి, ఆయన ఓటు బ్యాంకును టార్గెట్ చేసుకుంటుంది కాబట్టి ఆమె వ్యతిరేక, జగన్ గారి వ్యతిరేక మీడియాలు వీళ్ళు వాళ్ళు జనం మధ్య కూడా ఓ చర్చ జరుగుతూ ఉంది. అంతకుమించి లేకుంటే ఎవరైనా పట్టించుకునే వాళ్ళ?
అసలు పట్టించుకునే వాళ్ళు కాదు. పైపెచ్చు ఈమె జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంకును టార్గెట్ చేయడమే కాదు, వ్యక్తిగతంగా కూడా ఆయన మీద జగన్ రెడ్డి జగన్ రెడ్డి అని చెప్పి ఇది ఇది ఇటువంటి వ్యాఖ్యలు చేయడం వెనక కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ స్క్రిప్టే, వాళ్ళ లాంగ్వేజ్ ఇదంతా. పైపెచ్చు మీడియా మిత్రులు ఈ భాష మీద, ఈమె వాడిన భాష మీద, బాడీ లాంగ్వేజ్ మీద సజ్జల రామకృష్ణారెడ్డి గారి లాంటి వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తే ఆ అభ్యంతరాన్ని ఈమె ముందు జర్నలిస్టు మిత్రులు ఈమె ముందుకు తీసుకొని వస్తే అక్కడ కూడా ఈమె ప్రదర్శించిన ఎటకారం చూశారు. జగన్ రెడ్డి గారు అనడం కూడా తప్పేనా అంటున్నారు. జగన్ రెడ్డి గారు అనడం కూడా తప్పేనా అని. పైపెచ్చు మొత్తం లేఖితనం కనిపిస్తూ ఉంది రాజకీయాల్లో, శృతి మించిన అతి కనిపిస్తూ ఉంది. మరి ఒక్కసారిగా నేను జగన్కి ఎక్కడ లేని డ్యామేజ్ చేసేయాలి, నా దెబ్బకు జగన్ దిగిపోవాలి, ఆ స్టేట్మెంట్ కూడా అనిందిగా. తెలంగాణలో నీ అంత కేసీఆర్ని దించా, కరెక్టే లేండి, నిజమే, ఈమె వల్లే దిగిపోయాడు పాపం. ఆంధ్రప్రదేశ్లో నియంత్రణ కూడా దించేస్తా, కరెక్టే లేండి, దించేస్తారు. అంటే ఈ స్టేట్మెంట్లు ఇటువంటివి ప్రతిదీ clear cut. Sharmila target Jagan vote bank కోసమే, ఆ ఓటు బ్యాంకుని చీల్చడం కోసమే ఈ అస్త్రాన్ని ప్రయోగించారు. ఎంతవరకు సఫలీకృతం అవుతుందో, ఈమె ఇగో ఎంతవరకు సాటిస్ఫై అయ్యి ఈమె ఇగోని సాటిస్ఫై సాటిస్ఫై చేసే ఫలితాలు వస్తాయో చూద్దాం.